ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు పూర్తయిన సందర్భంలో ఏదైతే ఎన్నికల ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు సుమారు ఇప్పటికీ అనేక హామీలను నెరవేర్చడం జరిగింది. అందులో మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలు కానివ్వండి, వాళ్ళ రైతుల రుణమాఫీ రైతుల రుణమాఫీలో గత ప్రభుత్వము ఏదైతే సమగ్ర సర్వేలో చేసిన కొన్ని తప్పిదాల వలన కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు అయినప్పటికీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దానిపైన కూడా పూర్తి విశ్లేషణ చేస్తూ ఉన్నది. రానున్న రోజులలో కూడా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి సింగరేణి సంస్థలో మీరు భాగస్వాములు అవుతూ మీరు కష్టపడుతూ ఇవాళ కాంట్రాక్టు కార్మికులు చాలా కష్టపడుతున్న సందర్భంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవాళ మీ అందరినీ గుర్తించి సింగరేణిలో కూడా కాంట్రాక్టు కార్మికులకు వారి సేవకు గుర్తింపుగా ఇవాళ లాభాల వాటను ప్రకటించడం జరిగింది. మీరందరూ కూడా భవిష్యత్తులో మరిన్ని ఏదైతే హామీలు ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్క హామీని అమలు చేయడానికి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ మంత్రి మంత్రివర్గం అంతా కూడా ఇవాళ సిద్ధంగా ఉంది. మీరు కూడా రానున్న రోజులలో కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ ఈ మన పట్టణంలో మన గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించడానికి మేము ఎల్లవేళలా మేము సిద్ధంగా ఉంటాం. మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి అండదండగా.